నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జగన్ ని విమర్శించడానికి త్రిపులార్కి పదవి, మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శలు. 57వ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభం, అతిథిగా హాజరైన డీఈఓ రేణుక. పారిశుద్ధ్య సిబ్బంది ఆరోగ్యంపై జాగ్రత్త వహించాలి, సూచించిన జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు. శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణంరాజుపై వైసీపీ హయాంలో కస్టోడియల్ టార్చర్ జరగలేదని స్వయంగా సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని సీఎం చంద్రబాబు తెలుసుకోవాలని మాజీ మంత్రి అంబటి రాంబాబు హితవు పలికారు. సిద్ధార్థనగర్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం అంబటి మీడియాతో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిని విమర్శించడానికి చంద్రబాబు త్రిపులారికి పదవి ఇచ్చారని ఆరోపించారు. తమ ప్రభుత్వ హయాంలో ఉన్న ఇసుక ధర కంటే అధిక ధరకు ఇసుకను చంద్రబాబు అమ్ముతున్నారని విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారు చెబుతుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది నిజంగా. ఆయన కాగితం పుచ్చుకుని అంతా ఆయన చూసినట్టే ఒక పచ్చి అబద్ధాన్ని చాలా నిజంలాగా మాట్లాడేటువంటి ప్రయత్నం, అద్భుతమైన నటన, ఒక సినిమా కథను చెప్పినట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. నేను శాసనసభలో జరిగిన తర్వాత ఈ ప్రెస్ నోటికి ముందు దాన్ని చూశా. పవన్ కళ్యాణ్ గారు నిజంగా సినిమా హీరో, నటుడు అనుకుంటాం కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చాలరు. చంద్రబాబు నాయుడు గారు ఆయన నటనకు కానీ ఆయన జరిగినటువంటి ఆ తీరుని ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఆయనే కళ్ళారా చూసినట్టుగా మన త్రిబులార్ గారిని, రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా చిత్రహింసలు చేశారు, ఏ విధంగా వారి మీద ఎక్కి తొక్కేటటువంటి ప్రయత్నం చేశారు, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. ఇవన్నీ పచ్చి అబద్ధాలని, అలాంటి కస్టోడియల్ టార్చర్ జరగలేదని నేను చెప్తున్న మాట కాదు, ఆ రోజు ప్రభుత్వం చెప్పిన మాట కాదు, ఆ రోజు పోలీసులు చెప్పిన మాట కాదు, సుప్రీంకోర్టు సాక్షాత్తు సుప్రీంకోర్టుకు వెళ్ళి రఘురామకృష్ణరాజు గారు నా మీద టార్చర్ జరిగింది అంటే నో, మేము దాన్ని నమ్మటం లేదని పక్కన పెట్టేశారు. దాన్ని మళ్ళీ తొవ్వి తీసేటటువంటి కార్యక్రమం చేసి ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చారు. ఆ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని దానిలో ముద్దాయిగా పెట్టారు. దానిలో విజయపాల్ అనే ఆయన ఒక ఆయన ఎడిషనల్ ఎస్పీని ఎవరినో పెడితే ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళాడు, బెయిల్ తెచ్చుకున్నాడు. అది దీనిలో ఏముందని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. అలాంటి కేసును మళ్ళీ ఇవాళ తీసుకొచ్చి శాసనసభ సాక్షిగా ఒక కథ అల్లి జగన్మోహన్ రెడ్డి గారిని దూషించే కార్యక్రమం చేయటం నాకు చాలా విచిత్రం వేసింది. చాలా నీచమైనటువంటి కార్యక్రమంలాగా కూడా కనిపించింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడుతూ నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పారు, సుమారుగా గంట 40 నిమిషాలు ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, మీరిచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని మీరు అమలు చేయలేకపోతున్నారు, పచ్చి అబద్ధాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు కూటమి ప్రభుత్వం. అధికారంలో వచ్చిన తర్వాత ఏమీ లేదు. ఆ రోజు నేను చెప్పాను, 74,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు కూటమి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలంటే 74,000 కోట్ల రూపాయలు కావాలి. మీరు బడ్జెట్లో ఎంత పెట్టారంటే ఏమి లేదు. వాగ్దానాలను నెరవేర్చకపోగా పచ్చి అబద్ధాలు చెప్పి మోసం చేసి ఒక చీటర్ లాగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవర్తించాడు. ఎందుకు 420 IPC కింద నీ మీద కేసు పెట్టకూడదు అనేటువంటి పద్ధతుల్లో వివరంగా సాక్ష్యాధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే దానికి శాసనసభలో సమాధానం చెప్పే పనే లేదు. చంద్రబాబు నాయుడు గారి డైరెక్షను, చంద్రబాబు నాయుడు గారి డైలాగులు, రచ్చబండి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, ఒక ఛానల్ తీసేసుకున్నట్టుగా రచ్చబండ పెట్టి రోజు ఎల్లో మీడియాలో ఒక గంట సేపు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటమే పనిగా పెట్టుకున్నారు. మోస్ట్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అంతా ఉపయోగించారు, రెచ్చగొట్టారు, రాష్ట్రంలో తగాదాలు పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఒకసారి వెళ్ళి చూసుకోమని మనవి చేస్తున్న ప్రజలందరినీ కూడా. ఎక్కడైతే ఒకసారి వెనక్కి వెళ్ళి youtube చూస్తే మీకు అర్థమైద్ది, మా పార్టీ అని చెప్తాడు, మా పార్టీ జగన్మోహన్ రెడ్డి అని చాలా అగ్లీగా మాట్లాడినటువంటి సందర్భాలు. ఈ అగ్లీగా మాట్లాడడానికి కారణం ఎవరు? చంద్రబాబు నాయుడు గారు.
Guntur జిల్లాలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు గురువారం నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. అరండల్పేటలోని జిల్లా గ్రంథాలయంలో మొదటి రోజు వేడుకల్ని జిల్లా విద్యాశాఖ అధికారి సివి రేణుక అతిథిగా హాజరై ప్రారంభించారు. వారోత్సవాలలో భాగంగా మొదటి రోజు విద్యార్థులకి చిత్రలేఖనం పోటీలు నిర్వహించడం జరుగుతుందని, విస్తృతంగా ప్రచారం చేసి పోటీలో పాల్గొనే విద్యార్థుల సంఖ్యను పెంచడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి సుబ్బరత్నమ్మ మాట్లాడుతూ పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకి చివరి రోజు బహుమతుల్ని ప్రదానం చేస్తామని చెప్పారు. DPO Nagasai Kumar, deputy librarian Jhansi Lakshmi, librarian Nagireddy, Kanna master Gullapalli Subbarao ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ నవంబర్ 14న బాలల దినోత్సవం అండి. ఈ బాలల దినోత్సవం రోజే మనకి లైబ్రరీ వీక్ సెలబ్రేషన్స్ అంటాము, గ్రంథాలయ సంస్థ వారోత్సవాలని.
వాటిని మనం ఈ నెల ఈ రోజు నుంచి మొదలుకొని 20 తారీఖు వరకు వారం రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా పోటీలు పెట్టి అన్ని రకాలుగా అంటే వక్తృత్వ పోటీలు, వ్యాస రచన పోటీలు, క్విజ్ పోటీలు, అలాగే కవి సమ్మేళనాలు, ఇలాంటివన్నీ చర్చాగోష్ఠులు అంటే డిబేట్ లాంటివన్నీ కూడా నిర్వహించి పిల్లలకు ముఖ్యంగా ఈ లైబ్రరీ వీక్ సెలబ్రేషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళలో పఠనాసక్తిని పెంపొందించి వాళ్ళకి అంటే ఈ విజ్ఞాన భాండాగారాలని వాళ్ళందరికీ కూడా యాక్సెసిబుల్గా ఉన్నాయి, వీళ్ళందరికీ అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ డిజిటల్ యుగంలో చాలామంది పిల్లలు గ్యాడ్జెట్లు వాటికి అలవాటు పడి ముఖ్యంగా బుక్స్ చదవడం అనేది మానేశారు ఆల్మోస్ట్. సో దీని ద్వారా మనము ఈ వారోత్సవాల ద్వారా పిల్లలకి బుక్స్ చదువుకునే విధంగా ఎంకరేజ్ చేయడం అనేది ప్రధాన లక్ష్యం. ఈ దిశగా మనకి వారం అంతా కూడా ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి. ఇవంతా అన్ని స్కూల్స్కి కూడా కమ్యూనికేట్ చేసి ఇవాళ మొదటి రోజు చిత్రలేఖన పోటీలు నిర్వహిస్తున్నాము. వీటికి కొంచెం తక్కువ పార్టిసిపేషన్ ఉందనిపించింది. దీన్ని మరింత అన్ని స్కూల్స్కి కూడా తెలియజేసి రేపటి నుంచి 20 తారీఖు వరకు జరిగే సెలబ్రేషన్స్ అంతా పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొనే విధంగా వారందరికీ కూడా రీడింగ్ పట్ల మనం మంచి రీడర్స్గా వాళ్ళని తయారు చేయగలిగితే వాళ్ళ జీవితంలో ఎంతో పైకి ఎదుగుతారన్న ఎటువంటి అతిశయోక్తి లేదు. సో గొప్ప గొప్ప వారందరూ కూడా మంచి బాగా చదువుకున్న, విస్తృతంగా చదివిన వారు మాత్రమే గొప్ప స్థాయిలో ఎదగలుగుతారు. కాబట్టి ఈ రీడింగ్ హ్యాబిట్ని ఇన్కల్కేట్ చేసే విధంగా మేము కూడా గవర్నమెంట్లో మా ప్రభుత్వ పాఠశాలలో కానీ అందరం వీల్ ఆఫ్ రీడింగ్ అనే ప్రోగ్రామ్ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరము 14 నుంచి 20 వరకు అన్ని నేషనల్ వైడ్ అన్ని గ్రంథాలయాల్లోనూ నిర్వహిస్తూ వస్తుంటారు. అలాగే 2019-19 నుంచి గ్రంథాలయ వారోత్సవాలు ఒక 2 రోజులు 14, 15 2 రోజులు కార్యక్రమంగా సాగిన ఈ గ్రంథాలయ వారోత్సవాలు ఈరోజు వారం రోజుల పాటు పండగ వాతావరణాన్ని ప్రతి గ్రంథాలయంలోనూ నిర్వహిస్తూ వస్తున్నారు. అలాగే ఈ మన Guntur ఉమ్మడి Guntur జిల్లాలో 97 శాఖా గ్రంథాలయాలు, అలాగే ఒక సెంట్రల్ లైబ్రరీలోనూ ఈ గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశము విజ్ఞానాన్ని అందరికీ పంచడము. మెయిన్గా విజ్ఞానము ఎక్కడ ఉంటుంది? పుస్తక పఠనంలోనే ఉంటుంది. మనకు అన్నీ తెలుసు అనేది లేకుండా మనం గ్రంథాలయాలకు విచ్చేసి పుస్తక పఠనం చేస్తేనే విజ్ఞానాన్ని పెంపొందించుకుంటాము అన్న ఉద్దేశంగానే మన ముఖ్యంగా చెప్పుకోదగిన వారు గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు, అలాగే అయ్యంకి వెంకటరమణయ్య గారు, పాతూరు నాగభూషణం గారి, ఇలాంటి వాళ్ళు చాలా ఉద్యమాలు చేసి స్వాతంత్రం ఉద్యమం కంటే కానీ మన గ్రంథాలయ ఉద్యమము చాలాగా జరిగింది. విజ్ఞానం పెరిగితేనే అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందన్న ఉద్దేశంగానే విజ్ఞానం ఎక్కడ లభిస్తుంది, పుస్తక రూపేణా విజ్ఞానవంతులు అవుతారు అన్నట్టుగా అందరూ చైతన్యవంతులు అవుతారు.
ప్రజారోగ్యం కోసం కృషి చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల వ్యక్తిగతంగా వారి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలని నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాసులు సూచించారు. వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా సిటీ డయాబెటీస్ ఫెడరేషన్ Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం స్క్రీనింగ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. కమిషనర్ ఈ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. పారిశుద్ధ్య కార్మికులు ప్రత్యేకంగా వైద్య పరీక్షలకి వెళ్లడానికి ఆసక్తి చూపించడం లేదని, అటువంటి వారిని దృష్టిలో పెట్టుకుని ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. జీఎంసీ కార్మికుల కోసం రానున్న రోజుల్లో నెలకొకసారి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. డాక్టర్లు పద్మావతి, కృష్ణమూర్తి, శోభారాణి, ఎంహెచ్ఓ రవిబాబు తదితరులు ఈ శిబిరంలో పాల్గొన్నారు.
మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఈరోజు వరల్డ్ డయాబెటీస్ డే. ఈ సందర్భంగా Guntur లో ఉన్నటువంటి డాక్టర్ పద్మావతి గారి యొక్క నేతృత్వంలో కృష్ణమూర్తి గారు వీరందరి చొరవతోటి సిటీ డయాబెటిక్ ఫెడరేషన్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మన జిఎంసి ప్రెమిసెస్లో ఒక డయాబెటీస్ అండ్ బీపీ దీనికి సంబంధించినటువంటి స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో పబ్లికే కాకుండా మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి మనము ఎక్స్క్లూజివ్లీ శానిటేషన్ వర్కర్స్కి ఒక గ్రీవెన్స్ డే కండక్ట్ చేస్తున్నాం. సో వాళ్ళు కూడా వస్తారు ఇక్కడికి. మీ అందరు తెలుసు, శానిటేషన్కి సంబంధించినటువంటి వర్కర్స్ అందరూ కూడా మరి ఎర్లీ మార్నింగ్ ఎవ్వరు లేవకుండా ముందు వాళ్ళే వెళ్ళిపోయి మరి శానిటేషన్ సంబంధించిన వర్క్స్ చేసుకుంటూ, తర్వాత ఈవినింగ్ టైంలో చేసుకుంటూ చాలా బిజీగా ఉండేటటువంటి లైఫ్లో ఉంటారు వాళ్ళు. పర్టికులర్గా వాళ్ళు వెళ్ళి హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా చేయించుకోలేని పరిస్థితులు కూడా ఉంటారు. అందుకని ఈ అవకాశాన్ని ఈరోజు ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు. అదే మాదిరిగా మేము గత 3 నెలల నుంచి కూడా శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేకంగా హెల్త్ క్యాంప్స్ కొన్ని కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత రాబోయే రోజుల్లో కూడా మనకి యూపీహెచ్ఎస్ 27 యూపీహెచ్ఎస్ ఉన్నాయి, వాళ్ళ ఆధ్వర్యంలో కూడా every month health camps sanitation వర్కర్స్కి take up చేస్తాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ అవకాశాన్ని మన జిఎంసీ స్టాఫ్ ప్లస్ శానిటేషన్ సిబ్బందితో పాటు జనరల్ పబ్లిక్ కూడా ఈరోజు ఈ స్క్రీనింగ్ టెస్ట్కి అవకాశం ఇచ్చారు కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, ఏమైనా వాళ్ళు.
నందివెలుగు రోడ్లోని విఘ్నేశ్వర హ్యాపీ హోమ్స్ సమీపంలో వైన్స్ ఏర్పాటుని విరమించుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్తోనే గురువారం వైన్స్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. వైన్స్ ఏర్పాటు చేస్తే విద్యార్థులు, మహిళలు ఇబ్బందులు పడాల్సి వస్తుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న ఒక బార్ కారణంగానే ప్రస్తుతం ఇబ్బందులు పడుతున్నామని, మరొక వైన్స్ ఏర్పాటు చేసి తమ ఇబ్బందుల్ని పెంచవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈ జనవాసాల మధ్య వైన్ షాప్ పెట్టినందువల్ల మా సొసైటీలో ఇల్లు కట్టుకున్న కుటుంబ సభ్యులందరికీ ఇబ్బందిగా ఉంటుంది. వారందరూ ఆవేదన మీదకు నేను వచ్చి ఇక్కడ నిలబడి నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ షాపుని ఇక్కడి నుంచి తొలగించి వేరే చోట పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గుడి దగ్గర నివాస స్థలాలలో వైన్ షాప్ వద్దని మా మనవండి. పక్కనే అపార్ట్మెంట్ దాదాపుగా 200 మంది నివాసం ఉంటున్నారు ఇక్కడ కుటుంబ సభ్యులు. సాయంత్రం అయితే రోడ్డు మీద అన్ని గాజు పెంకులు ఇవన్నీ వేసి బాగా ఇబ్బంది పడతాం. ఎదురుగుండా బార్ షాప్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నాము. మళ్ళీ ఇంకొక వైన్ షాప్ వస్తే ఇంకా ఇబ్బంది పడతాం. దయచేసి వైన్ షాపు వద్దని మా మనవి.
Guntur నగరంలోని ఏటి అగ్రహారం పట్టాభిపురం ప్రాంతాల్లోని జీకేఆర్ విద్యా సంస్థలో జాతీయ బాలల దినోత్సవ వేడుకలు గురువారం ఘనంగా జరిగాయి. ఏటి అగ్రహారం బ్రాంచ్లో జరిగిన వేడుకలకి ఉప విద్యాశాఖాధికారి వెంకటేశ్వర్లు, శ్రీమేధ విద్యా సంస్థల అధినేత నందకిషోర్తో పాటు డాక్టర్ రవి పాల్గొని నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. జీకేఆర్ విద్యార్థులు చదువుతోనే కాకుండా ఆట పాటల్లోనూ అద్భుతంగా రాణిస్తారని నిరూపిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలతో సందడి చేశారు. చివరిగా school director Janardhan Reddy, principal Susheela మాట్లాడుతూ ప్రతి ఏటా తమ పాఠశాలలో బాలల దినోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహిస్తూ ఉంటామని, ఈ క్రమంలోనే గత కొద్ది రోజులుగా విద్యార్థులకి విభిన్న అంశాల్లో పోటీలు నిర్వహిస్తూ బహుమతులు ప్రదానం చేశామని చెప్పారు. Pattabhipuram branch director Kondareddy, principal Shailaja తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా జీకేఆర్ విద్యా సంస్థల తరపున పట్టాపురం మరియు ఏటగ్రాన్ క్యాంపస్లో ఈ రోజున బాలల దినోత్సవం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ బాలల దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారకుడైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మనం చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము. ఈ జవహర్లాల్ నెహ్రూ గారు మన భారతదేశానికి మొదటి ప్రధానమంత్రిగా చేశాడు. ఆయన ఎన్నో అవార్డులు కూడా పొందాడు. ఈ యొక్క చిల్డ్రన్స్ డే సందర్భంగా మా జీకేఆర్ విద్యా సంస్థల్లో అక్టోబర్ 26వ తారీఖు నుండి బాలల దినోత్సవం క్రీడా ఉత్సవాలన్నీ జరుపుకోవడం ప్రారంభించాము. అక్టోబర్ 26వ తారీఖు నుండి ఈ నెల 13వ తారీఖు దాకా గేమ్స్, ఆటల పోటీలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎన్నో జరుపుకున్నాం. వాటిల్లో గెలుపొందిన విద్యార్థులకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇచ్చి ఎంతో ఉత్సాహపరిచాం. అలానే ఈరోజు ముఖ్యమైన రోజు ఇదే. చిల్డ్రన్స్ ఎంతో ఉత్సాహంగా వెయిటింగ్ చేశారు. 20 రోజుల నుండి వెయిటింగ్ చేశారు ఈ రోజు కోసం. ఈ రోజున వాళ్ళు ఇన్ని రోజులు నేర్చుకున్న పడ్డ కష్టం ఈ రోజు వాళ్ళు ప్రదర్శించడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు మా స్కూల్కి ఈ ఫంక్షన్కి ముఖ్య అతిథులుగా డిప్యూటీ డిఈఓ వెంకటేశ్వరరావు గారు, అలానే శ్రీమేధ విద్యాసంస్థల డైరెక్టర్ గారు నందకిషోర్ గారు, అలానే మా యొక్క ఏటగ్రహారంలో ప్రముఖ వైద్యశాల రవి హాస్పిటల్స్ డైరెక్టర్ రవి గారు వచ్చి పిల్లలకి వాళ్ళ యొక్క ఏ రకంగా చదువుకుంటే అభివృద్ధి చెందుతారని వాళ్ళ యొక్క ఆలోచనను పిల్లలతో వివరించారు.
అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలండి. చాచా నెహ్రూ గారు పిల్లలతో ఎంతో ఆప్యాయతతోటి వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను బయటికి తీయడానికి ఆయన ఎంతో ప్రాముఖ్యతగా పిల్లలకి వాటిని నేర్పండి టీచర్స్గా అని ఆయన హ్యాపీ బర్త్డే రోజున పిల్లల కోసం సాక్రిఫైస్ చేశారు. ఆయనలో ఉన్న నైపుణ్యాన్ని ప్రతి ఒక్క పిల్లలలోంచి వెలికి తీయండి. పిల్లలు అంటే జస్ట్ ఏదో రీడింగ్ సెక్షన్స్ కాదండి, వాళ్ళలో ఉన్న నైపుణ్యం ఒక్కొక్కరు ఒక్కొక్క విద్య, ఒక్కొక్కరు మేబీ ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఒక ఇంజనీర్ అవ్వచ్చు, వృత్తి విద్యా నిపుణుల్లో కూడా చాలామంది ఎంతో మెలకువలు చేస్తూ వాటిల్లో రాణిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటూ పిల్లలు ఇంకా మంచిగా ఉన్నత పొజిషన్స్కి ఎదగాలని అందరి వైపు నుంచి ఆకాంక్షిస్తూ అందరికీ ధన్యవాదాలండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. జగన్ని విమర్శించడానికి త్రిపులార్కి పదవి, మాజీ మంత్రి అంబటి రాంబాబు విమర్శలు. 57వ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభం, అతిథిగా హాజరైన డీఈఓ రేణుక. పారిశుద్ధ్య సిబ్బంది ఆరోగ్యంపై జాగ్రత్త వహించాలి, సూచించిన జీఎంసీ కమిషనర్ శ్రీనివాసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.